హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది డైలీ వ్లాగ్ అండి. మార్నింగ్ 6:30 అయిపోయింది. హాట్ వాటర్ పెట్టుకున్నాము, హాట్ వాటర్ తాగేస్తున్నాను. మా వాళ్ళకి ఈలోగా వేడి నీళ్ళు పెట్టాను స్నానానికి. ఈలోగా హాట్ వాటర్ నేను మా చిన్నోడు తాగేసాం. బజ్జీల పిండి రాత్రి కలిపానండి టిఫిన్కి, బజ్జీ వేసేసాను. కొంచెం పిండి ఉంటే పొద్దున్న కూడా కొంచెం బజ్జీ వేసేసాను. పాలు కూడా పెట్టేసాను ఆడి గురించి. ఆడికి క్యారేజీకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నాడు, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అయిపోయింది. క్యారేజీకి బాక్స్లో పెట్టేస్తున్నాను. ఈలోగా నేను ఉప్పు చూడలేదండి, ఉప్పు చూడమని మళ్ళీ వాడికి ఉప్పు చూపించాను. ఉప్పు సరిపోయింది అన్నాడు. ఈలోగా ఆడికి టిఫిన్ చేసేసాడు, పాలు తాగేసాడు, కాలేజీకి వెళ్ళిపోయాడండి. మా ఆయన గారికి లోపల కాఫీ ఇచ్చేసాను. నేను స్నానం చేసి పూజ చేసుకున్నాను, నేను కాఫీ తాగేసాను. మా పెద్దోడు గుడికి వెళ్దామమ్మా అంటేనే వరాహ లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళామండి. కోరి మీద ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళాము. చాలా ప్రశాంతంగా ఉంది గుడి. గుడి ఎంట్రింగ్లోకి వచ్చాం. మా దర్శనం అయితే అయిపోయిందండి. వీడియో తీనిస్తారా లేదా అని అనుకున్నాం, ఏమనలేదు. ఫొటోస్ అయ్యి తీసుకోవచ్చు. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడో వచ్చానండి, మళ్ళీ ఇన్నాళ్ళకి వచ్చాను. బయట చిన్న చిన్న విగ్రహాలు పెడతారు కదండి అయ్యి. ఇదేమో కప్ప స్తంభం అంటండి, కోరిన కోరికలు తీర్చే స్తంభం అంట. మా పెద్దోడు దండం పెట్టేస్తున్నాడు. నేనేమో తులాభారం చూసారు అక్కడ అండి, తులాభారం కూడా వేస్తారంట అక్కడ. నేను కూడా దండం పెట్టేసుకుంటున్నాను అక్కడ స్తంభానికి. వ్యాపారం అది బాగుంటలేదని చెప్పి గుడికి వెళ్దామని మనశ్శాంతిగాని. పక్కనే అమ్మవారి గుడి ఉందండి, పక్కనే వెనక వైపు ఆవిడకి కూడా దండం పెట్టేసుకున్నాం. అయిపోయింది మా దర్శనం. వెళ్ళి ఇచ్చేటప్పటికి 12 అయిపోయింది. ఈలోగా కూరకు ప్రిపేర్ చేసాను. రైస్ అయితే అయిపోయింది. కూర వంకాయ కడ బంగాళదుంప వండానండి. ఆనియన్స్ కోసాను. కుక్కర్ పెట్టేశానండి, స్పీడ్గా అయిపోతుందని. అప్పటికే 12:30 అయిపోయింది. దాని గురించి కుక్కర్ పెట్టేశాను. ఉల్లిపాయలు వేసేసాను, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసాను, ఉల్లిపాయలు వేగిపోతున్నాయి. ఈలోగానేమో రైస్ వాచేసానండి. ఉప్పు, పసుపు, కరివేపాకు అవన్నీ వేసేసి బాగా కలిపేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత ఒకసారి పెట్టేసుకోవాలండి. అవి బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మగ్గిపోతాయి. మజ్జిగ చారు కాద్దాం అనుకున్నాను, చారు పెడదాం అనుకున్నానండి. నిన్న చారు పెట్టినా కొంచెం వేసుకొని మిగతాదంతా పారబోసేసాను, అందుకని మజ్జిగ చారు పెడుతున్నాను. ఇలాగ టమాటా ముక్కలు వేసేసాను. టమాటా ముక్కలు వేసేసి బాగా కలిపేసుకున్నాక మూత ఒకసారి పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మగ్గిపోయినాయి కదండి. తర్వాత అల్లం పేస్ట్ వేసేసాను. అల్లం పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మగ్గుతాయి. తర్వాత ములక్కాడ, బంగాళదుంప ముక్కలు వేసేసానండి. అవి రెండు వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసి మసాలా, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలక్కాయ, లవంగాలు అవన్నీ పేస్ట్ అండి, అది నూరేసాను. అవి కూడా ముక్కలు పట్టుకుంటాయి కదా అని ముందే వేసేసి కలిపేసుకున్నానండి. అవన్నీ ముక్కలు పట్టుకుంటాయని ముందే వేసేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత మగ్గిపోయింది కదండి, అదిగోండి ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇంకా కారం వేసేసాను. కారం వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేశాను. ఈలోగా మజ్జిగ చారుకి చేద్దామని సిద్ధం చేసేసాను. కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇంకా ఒక 2 విజిల్స్ సరిపోతాయండి. 2 విజిల్లు అయితే అయిపోయింది. కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, కొంచెం మగ్గితే కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఒక 5 నిమిషాలు కొంచెం వాటర్ ఉంది కదా మగ్గిపోయింది. కూర రెడీ, రైస్ రెడీ. ఇప్పుడు మజ్జిగ చారుకి ప్రిపేర్ చేస్తున్నాను. మజ్జిగ చారుకి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు 4 రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాను. ఎండుమిరకాయలు వేసుకున్నాను. ఎండుమిరకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం కూడా చిన్న చిన్న ముక్కల కింద వేసుకుంటే బాగుంటుందండి మజ్జిగ చారులోకి. ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని బాగా శుభ్రంగా కలిపేసుకోవాలి. మజ్జిగ చారు అయితే అయిపోద్దండి మా ఇంట్లోని. చారు మాత్రం కదలదు అసలని. చారు మాత్రం వేసుకోరు ఎవరుని. మజ్జిగ చారు అయితే మొత్తం వేసేసుకుంటారు అందరూని. అల్లం ముక్కలు కూడా వేసేసానండి. శుభ్రంగా కలిపేసుకోవాలి బాగాని. బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అది కూడా కలిపేసుకోవాలి బాగానే. ఆ తర్వాత ఇంకా అలా వేగుతున్నప్పుడే ఇంకా మజ్జిగ కూడా వేసేసుకోవాలి. ఇంట్లో తోడుపెట్టిన పెరుగానండి, బయట నుంచి ఏం తెచ్చింది కాదు. ఇంట్లో తోడుపెట్టిన పెరుగే వేసేసుకుంటున్నాను. గేదె పాలు మాకు రోజు మేము పొట్టు అది ఇస్తాం కదండి, ఆ అబ్బాయి ఒక అర లీటర్ పాలు తీసుకొస్తాడు, అయ్యే తోడు పెడతాను. కాఫీకి టీకి అయితే ప్యాకెట్ కొనుక్కుంటాము, పెరుగు అయితే కనుక తోడు పెడతానండి గేదె పాలు. ఆ పెరుగుంటే మజ్జిగ చారు కాసేసాను. కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర వేసుకున్నాను. స్టవ్ కట్టేసాను. అయిపోయింది, రెడీ చేసాను. అగోండి పెరుగు తోడు పెట్టింది. పై మీగడ వస్తుంది కదా, ఆ మీగడంతా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేస్తానండి.
ఓ డబ్బాలో స్టోర్ చేసి అది ఒక 15 రోజులు అయిన తర్వాత వెన్న తీసి నెయ్యి కాస్తాను అండి. ఆ డబ్బాలో స్టోర్ చేస్తాను మొత్తం. ఆ డబ్బాతో ఒక 4 డబ్బాల దాకా చేశానండి నెయ్యి. మా ఆయన మాత్రం ఏదైనా వంటలు వస్తే అందులో వేసేస్తారు. దాని గురించి అసలు నెయ్యే లేదండి. మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇంకా శుభ్రంగా పడుకుని పోయామండి.